ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా మే ఆరో తేదీన కళాజాతరను జయప్రదం చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు సిపిఐ జిల్లా కార్యదర్శి చాప్రా వెంకటరమణ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి తాండ్రా ప్రకాష్ సిపిఐఎంఎల్ లిబరేషన్ నాయకులు మధుల రామారావు పిలుపునిచ్చారు స్థానిక సిఐటిఓ కార్యాలయం ఆవరణలో బలవంతపు భూసేకరణ ఆపాలి అని సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టొద్దు అని కోరుతూ పోరాట కమిటీ అధ్యక్షులు కొమరా బాసోధ్వర్యంలో మేధువ సదస్సు జరిగింది ఏ సందర్భంగా వారు మాట్లాడుతూ తరతరాలుగా జీవనం సాగిస్తున్న ప్రజలు భూములను కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడం శ్రీకాకుళం జిల్లాకు రక్షణ కవచంగా ఉన్న తీర ప్రాంతంలో లక్షలాది చెట్లు నరికి పర్యావరణానికి ముప్పు తేవడం జిల్లా అభివృద్ధి ఎలా అవుతుంది అని కేంద్ర పౌర విమానాల శాఖ మంత్రి కింజరాబు రామ్మోహన్ నాయుడిని వారు ప్రశ్నించారు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ ప్రాంత ఆస్తులన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు ఆస్తులుగా మార్చడానికి కార్పొరేట్ సంస్థల ఆస్తులుగా బదలాయింపు చేయడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తారు ఈ రోజు కేంద్ర మంత్రి చంద్రబాబు రామ్మోహన్ నాయుడు గారిని కమిటీ తరఫున ఒక ప్రశ్న తెలుసుకున్నాం మేమంతా ఏంటని అంటే ప్రజల ఆస్తులు తీసి కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడం అభివృద్ధి అని అడుగుతున్నాం ఈ ప్రాంతంలో అత్యంత కీలకమైంది ఈ పర్యావరణానికి అత్యంత ఉపయోగంగా ఉండేది రోజు సముద్ర తీర ప్రాంతంలో జీడి మొక్కలు మన ఆడవల్లాగా ఉన్నాయి ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పెడతా లక్షలాది మొక్కల్ని జరిగితే ఈవేళ పర్యావరణానికి ఎంత తీవ్రమైన ముప్పు ఏర్పడుతుంది అని మేము ప్రశ్నిస్తాం ఈవేళ స్వామి వచ్చిన ఈవేళ పెద్ద తుఫానులు వచ్చిన ఈ రోజు కాసేపు ఒక నగరానికి కానీ ఈ శ్రీకాకుళం ప్రాంతానికి కానీ ఒక పక్క తూర్పు కనులు అయితే రెండో వైపున సముద్ర తీర ప్రాంతంలో ఈ మొక్కలన్నీ కూడా ఒక రక్షణ కోసంగా ఉన్నాయి ఈ రోజు ఆ మొక్కలు కానీ నరికేస్తే పర్యావరణాన్ని ముప్పుకోదాని మేము అడుగుతున్నాం అంతేకాదు అత్యంత ఆశ్చర్యాస్పదమైన ఏంటంటే కార్డో ఎయిర్పోర్ట్ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను ఇవాళ మేము అడుగుతున్నాం మా భూములు మా వ్యవస్థలు మా ఇల్లు మీకు ఇస్తే మీరు మాకు ఉద్యోగాలు ఇస్తారా అయితే మా ఆస్తులు అన్ని చేసి మీ కానీ కంబార్తనం చేయాలా ఇదా మీరు చెప్పేది ఈ జిల్లాలో మీరు ఎంతమంది నిర్వసితులు ఉన్నారు ఈ నిర్వసితులకి ఎక్కడైనా సరే ఒక్క ఉద్యోగం ఇచ్చినారా చెప్పండి అందుకోసం ఎట్లాంటి మాయ మాటలు అబద్ధ మాటలు అవసరం లేదు కార్గో ఎయిర్పోర్ట్ వల్ల అభివృద్ధి కాదు కార్గో ఎయిర్పోర్ట్ వల్ల వ్యధ్వంసం జరుగుతుంది ఈ ప్రాంతం ఈ జిల్లా నుంచి చెప్పదలుచుకోవడం మేము చెప్తాను ప్రత్యేనాయం మీరు కాగో ఎయిర్పోర్ట్ కానీ కట్టినట్లయితే మూలపేట పోర్టు కట్టిన భూముల్లో మూడు వందల ఎకరాలు అయితే సరిపద్ది మీరు ఎక్కడ ఒక మొక్క కూడా మీరు కొట్టక్కర్లేదని మేము చెప్తాను కానీ మీరు అది వినడం లేదు అందుకోసం అభివృద్ధి పేరుతో మీరు విధ్వంసం చేస్తే మాత్రం సహించేది లేదు పోరాటానికి దేవతనం చేస్తామని చెప్పి ఇచ్చిన జారీ చేస్తాం అంతేకాదు ఈ జిల్లా ప్రజలు ఎవరు ఎయిర్పోర్ట్ అడగలేదు ఈ శ్రీకాకుళం జిల్లాకి శబర భూముల వరకు రెండు పంటలకు మీరు నీరు ఇవ్వండి ఓహింద రిజర్వాయర్ పూర్తి చేయాలని చెప్పాను ఆ విధంగా మీరు రిజర్వాయర్ పూర్తి చేసి ఈ జిల్లాకి రెండు పంటలకు కర్రీ సంవత్సరానికి సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుతుంది తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరగడం ద్వారా అనుబంధ పరిశ్రమలు వస్తాయి దాని ద్వారా వేలాది మంది లక్షాది మందికి ఉపాధి వస్తుంది మీరు అది ఎందుకు సేరు లేదు అని మేము అడుగుతున్నాం అంతేకాదు మీరు డబల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలోన రాష్ట్రంలోన మీరే ఉన్నారు నేరడి బ్యారేజ్కి గజిట్ నోటిఫికేషన్ వేస్తే అక్కడ నేరడి బ్యారేజ్ నిర్మాణం చేస్తే లేకపోతే రాదు మీరు నేరడి బ్యారేజ్ సంబంధించి మీరు గజిట్ నోటిఫికేషన్ వేసి ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడండి అని మేము అడుగుతున్నాం అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్ కి బలవంత భూసేకరణ విద్రోహంగా ఈ తీర ప్రాంతాల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి మేము కళా జాతర నిర్వహించాలనుకుంటున్నాం దానికి విశాల మద్దతుకు ప్రజా సంఘాలు అందరిని కూడా మద్దతు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం నమస్కారం ఈరోజు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహిస్తుంది కార్గో ఎయిర్పోర్ట్కి వ్యతిరేకంగా మే ఆరో తేదీన కళాజాత నిర్వహించాలని చెప్పి ఇక్కడ కమిటీ నిర్ణయించడం జరిగింది ఈ కళా జాతలో అత్యధిక మంది పాల్గొని జయప్రదాం చేయాలని చెప్పి మీ ద్వారా పిలుపునిస్తున్నాం ఈరోజు బలవంతం భూసేకరణ చేస్తూ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ ప్రాంత ఆస్తులన్నీ కూడా కార్పొరేట్ సంస్థలుగా ఆస్తులుగా మార్చడానికి కార్పొరేట్ సంస్థల ఆస్తులుగా బదలాయింపు చేయడానికి ఇవాళ ప్రయత్నాలు చేస్తున్నారు ఈ రోజు కేంద్ర మంత్రి చంద్రబాబు రామ్మోహన్ నాయుడు గారిని కమిటీ తరఫున ఒక ప్రశ్న తెలుసుకోవడం మేమంతా ఏంటనంటే ప్రజల ఆస్తులు తీసి కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడం అభివృద్ధి అని అడెత్తం ఈ ప్రాంతంలో అత్యంత కీలకమైంది పర్యావరణానికి అత్యంత ఉపయోగంగా ఉండేది ఈ రోజు సముద్ర తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున జీడి మొక్కలు మలాడవల్లాగా ఉన్నాయి ఈ రోజు కార్గో ఏర్పాటు పెడతా లక్షలాది మొక్కల్ని నరిగితే ఈవేళ పర్యావరణానికి ఎంత తీవ్రమైన ముప్పు ఏర్పడతది అని మేము ప్రశ్నిస్తాం ఈవేళ స్వామి రచన ఈవేళ పెద్ద తుఫానులు వచ్చినా ఈ రోజు ఒక నగరానికి కానీ ఈ శ్రీకాకుళం ప్రాంతానికి కానీ ఒక పక్క తూర్పు కనులు అయితే వైపున సముద్ర తీర ప్రాంతంలో ఈ మొక్కలన్నీ కూడా ఒక రక్షణ కౌశంగా ఉన్నాయి ఈ రోజు ఆ మొక్కలు కానీ నరికేస్తే పర్యావరణం ముప్పు కాదా అని మేము అడుగుతున్నాం అంతేకాదు అత్యంత ఆశ్చర్యాస్పదమైనది ఏంటంటే కార్గో ఎయిర్పోర్ట్ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను ఈవేళ మేము అడుగుతున్నాం మా భూములు మా ఆస్తులు మా ఇల్లు మీకు ఇస్తే మీరు మాకు ఉద్యోగాలు ఇస్తారా అ మా ఆస్తులు అవన్నీ చేసి మీ కాడి కంబార్తన చేయాలా ఇదా మీరు చెప్పేది ఈ జిల్లాలో మీరు ఎంతమంది నిర్వాసితులు ఉన్నారు ఈ నిర్వాసితులకి ఎక్కడైనా సరే ఒక్క ఉద్యోగం ఇచ్చినారా చెప్పండి అందుకోసం ఎట్లాంటి మాయ మాటలు అబద్ధ మాటలు అవసరం లేదు కార్గో ఎయిర్పోర్ట్ వల్ల అభివృద్ధి కాదు కార్గో ఎయిర్పోర్ట్ వల్ల ఎంతోవసరం జరుగుతుంది ఈ ప్రాంతం ఈ జిల్లా నుంచి చెప్పదలుసుకోవాలి నేను చెప్తాను ప్రత్యామ్నాయం మీరు దగ్గర ఏర్పోతే మోరకాట పోర్టు కట్టిన భూముల్లో మూడు వందల ఎకరాలు అయితే సరిపోతే మీరు ఎక్కడ ఒక మొక్క కూడా మీరు కొట్టక్కర్లేదు అని మేము చెప్తాను కానీ మీరు అది లేదు అందుకోసం అభివృద్ధి పేరుతది మీరు విధ్వంసం చేస్తే మాత్రం సహించేది లేదు పోరాటానికి దేవతలను చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం అంతేకాదు ఈ జిల్లా ప్రజలు ఎవరు అడగలేదు ఈ శ్రీకాకుళం జిల్లాకి శివర భూముల వరకు రెండు పంటలకు మీరు మీరవండి ఓహిందరూ రిజర్వాయి పూర్తి చేయాలని చెప్పాడు అంటారు ఆ విధంగా మీరు రిజర్వాయర్ పూర్తి చేసి ఈ జిల్లాకి రెండు పంటలకు కానీ సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది తద్వారా ప్రజలు కొనుగోలు చెప్పిపోయింది